కదం తొక్కు, కదం తొక్కు, రా రా జన సైనికుడా.
కేఆర్ న్యూస్ వీక్షకులకు అందరికీ 34,000 సబ్స్క్రైబర్స్ సందర్భంగా యాజమాన్యానికి శుభాకాంక్షలు. అదేవిధంగా జనసేన పార్టీ ఆశయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తూ, ప్రజల వాదన, ప్రజలకు సంబంధించిన ఇష్యూల్ని బలంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఎంతో డెవలప్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా దర్శి రావడం జరిగింది. దర్శిలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే చాలామంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ తటస్థంగా ఉండటం జరుగుతూ ఉంది కొన్ని వర్గాల నుంచి. వాళ్ళందరినీ కూడా దయచేసి అందరూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల వెంట నిలవాలని, నడవాలని కోరుకుంటూ, మీ అందరి కోసం దర్శి జనసేన పార్టీ కార్యాలయం ఎప్పుడూ ఓపెన్గా ఉంటుంది. అదేవిధంగా ఆర్గనైజింగ్ కమిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీకు ఎల్లవెల్ల సహకారంతో అవైలబుల్ ఉంటారు. మీరందరూ బయటకు వచ్చి మన పార్టీ బలం చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. కళ్యాణ్ గారి దిశానిర్దేశం ప్రకారం మనం అందరం కూటమి విజయానికి అందరూ తప్పకుండా వర్క్ చేసి ఈ ఎలక్షన్లో గెలిపించాల్సిందిగా అందరిని కోరుకుంటున్నాను. Thank you and best of luck to the KR News. Congratulations again.